హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే మడత మడతలో పాకం జ్యూసీ జ్యూసీగా ఎంతో సాఫ్ట్గా నోట్లో ఇలా పెట్టుకుంటే అట్లా నోట్లో కరిగిపోయేలా ఉండే మంచి టేస్టీ స్వీట్ అయితే చూపించబోతున్నానండి. అలాగే ఈ స్వీట్ని అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు నిమిషం కూడా ఆలోచించకుండా అప్పటికప్పుడు అరగంటలో మనం ఈ స్వీట్ని అయితే తయారు చేసి పెట్టచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి, అంతా బాగుంటుందండి ఈ స్వీట్ అనేది. ఈ కమ్మనైన స్వీట్ని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక పెద్ద పళ్ళెం తీసుకుని దాంట్లోకి ఈ విధంగా జల్లెడ పెట్టేసుకుని రెండు కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. అలాగే మైదా పిండిని శుభ్రంగా జల్లించుకున్న తర్వాత దీంట్లోకి రెండు చిటికెళ్ళు వంట సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా అంటాం కదా, ఆ వంట సోడాని వేసేసుకోవాలి. రెండు చిటికెళ్ళు మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. మనం చేసే స్వీట్ అనేది నూనె పీల్చేస్తుంది. అలాగే దీంట్లోకి ఒక చిటికెడు ఉప్పు వేసేసుకొని ఒక అర స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. ఈ సొంపుని ఈ విధంగా నలిపి వేసుకోవాలండి. మీరు కావాలంటే పౌడర్లా కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఈ సొంపు వేయడం వలన మనం చేసే స్వీట్ అనేది మంచి ఫ్లేవరు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా చిన్న గుంట గరిటె తీసుకుని ఆ గుంట గరిటె నిండా నెయ్యిని తీసుకోవాలి. మీరు కావాలంటే కరిగించుకున్న నెయ్యినే వేసుకోవచ్చు, ఇలా పేరుకున్న నెయ్యిని కూడా వేసుకోవచ్చు. మీరు నెయ్యి ప్లేస్లో నూనె కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. అలాగే ఈ నెయ్యిని కప్పు కొలతల్లో చూసుకున్నామంటే పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. రెండు కప్పుల మైదా పిండికి పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా పిండిలో నెయ్యి మొత్తం కలిసిన తర్వాత ఇలా ఒకసారి పిండిని ముద్దలా చేసి చూడండి. ముద్దలా వచ్చిందనుకోండి కరెక్ట్గా పిండి మనం కలిపినట్టు. ఒకవేళ విడిపోయింది అనుకోండి మరొక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని సెమీ సాఫ్ట్ గా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడైతే మనం పిండి కలుపుకున్నాం కదా, అలాగే ఈ పిండిని ఈ విధంగా రఫ్ చేస్తూ కలుపుకోండి. అప్పుడే మనం చేసే స్వీట్ అనేది సాఫ్ట్ గా స్మూత్ గా వస్తుంది. చూసారా, ఇదిగోండి ఇలా మెత్తగా ఉండాలి పిండి కలుపుకోవడం అనేది. ఇక్కడ మనం పిండి కలపడం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుని దీన్ని ఒక సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మీరు బెల్లానికి బదులు పంచదార కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బెల్లంలో రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా బెల్లంలో నీళ్లు పోసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలండి. చూడండి, ఇక్కడ బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మీరు పాకం దేంట్లో పట్టుకోవాలనుకుంటున్నారో గిన్నె కానీ ఇలా కడాయి కానీ తీసేసుకొని ఆ కడాయిలోకి ఇలా టేగట్టెలోకి బెల్లం పాకాన్ని పోసుకోవాలండి, వడపోసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. అలాగే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బెల్లం పాకాన్ని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. అలాగే ఇక్కడ పాకం అనేది మరీ తీగలాగా సాగే పాకం పట్టకుండా చేతికి కొంచెం జిగురులా అంటుకుంటే సరిపోతుందండి. పాకం అనేది అంటే గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం తక్కువగా పాకం పట్టేసుకోవాలి, జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడైతే జిగురు పాకం అనేది వచ్చేసింది. దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ పాకాన్ని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న పిండిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ పిండిని చపాతీ కర్రతో రౌండ్గా చపాతీలా చేసుకోవాలి. ఇక్కడ చపాతీని ఒత్తుకునేందుకు ఎలాంటి పొడిపిండి వేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఇలా చపాతీలా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అతుక్కుంటూ ఉంటే కనుక బండకి ఈ చపాతీ అనేది కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీలా చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ చపాతీలా చేసుకున్న తర్వాత పిండిని చాకుతో ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. చపాతీని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత మొదటి భాగం పైన ఒక స్పూన్ వరకు నెయ్యిని రాసుకోవాలి. ఇలా నెయ్యిని రాసుకున్న తర్వాత రెండవ భాగాన్ని తీసుకొచ్చి మొదటి భాగం పైన పెట్టేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. అలా నాలుగు భాగాల్ని ఒకదానిపైన ఒకటి పెట్టుకునేటప్పుడు మధ్యలో ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ నూనెని కానీ రాసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మూడు భాగాలపైన నేను నెయ్యిని రాసేసి నాలుగో భాగాన్ని కూడా ఈ విధంగా పెట్టేసుకున్నాను. అలాగే మనం ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నాం కదా నాలుగు భాగాల్ని. ఇప్పుడు దీన్ని చపాతీ కర్రతో చపాతీలా చేసుకోవాలి. ఒక అర ఇంచు మందంగా చపాతీలా ఒత్తుకోవాలి. చూడండి, ఇలా అరించు మందంగా చపాతీలా ఒత్తుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా స్క్వేర్ షేప్ లో పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. రెండు ఇంచులు వెడల్పు చొప్పున చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఇందాక లేయర్ బై లేయర్ పెట్టేసుకొని చపాతీలా చేసుకున్నాం కదా, ఈ చిప్స్ ని మనం నూనెలో వేయించేటప్పుడు లోపల పొరలు పొరలుగా ఉంటాయండి. ఇదిగోండి చూసారా, ఇలా అర ఇంచు మందంగా అయితే మనం పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకొని నూనెని మరీ వేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోవాలి. ఇదిగోండి చూసారా, మనం కట్ చేసిన పీసెస్ని ఇలా నూనెలో వేసిన తర్వాత లైట్గా బుడగలు వచ్చాయి కదా, ఆ మాత్రం వేడి ఉండాలండి నూనె అనేది. ఇలా చిప్స్ వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కదపకూడదండి, వాటంతట అవే పైకి వస్తాయి. అలా పైకి వచ్చిన తర్వాత గరిటతో ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే వీటిని వేయించేటప్పుడు మాత్రం స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించారంటే ఇవి మాడిపోతాయండి. ఇదిగోండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని జాలగరిటలోకి తీసేసుకొని వీటిని గోరువెచ్చగా ఉన్న పాకంలోకి వీటిని అయితే వేసేసుకోవాలి. అలాగే ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఇలా రెండు వైపులా తిరగవేయాలండి. పాకంలోకి వేసుకున్న తర్వాత ఈ చిప్స్ని ఈ పాకంలో ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేయాలి. చక్కగా పాకాన్ని పీల్చుకుంటాయండి, లోపల వరకు పాకాన్ని పీల్చుకొని చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. అలాగే ఈ చిప్స్ని పాకంలో వేసేటప్పుడు పాకం మాత్రం గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ చల్లారిపోయింది అనుకోండి, స్టవ్ మీద పెట్టేసుకుని లైట్ గోరువెచ్చగా చేసుకుంటే పాకం అనేది సరిపోతుంది.
ఇదిగోండి, రెండవసారి కూడా వేయించుకుని కూడా పాకంలో వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు నేను అలా వదిలేసాను. చూడండి ఫ్రెండ్స్, ఒక పది నిమిషాలకి ఈ స్వీట్ అనేది లోపలి వరకు బాగా పాకాన్ని పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా తయారయ్యాయి. ఇలా తయారైన స్వీట్ని మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసుకుందాము. సేమ్ ఈ విధంగానే అన్ని చిప్స్ని వేసుకొని పాకంలో వేసేసుకొని పది నిమిషాల పాటు పాకంలో నానబెట్టేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మనం ఈ స్వీట్ని తింటూ ఉంటే ఒక పక్క నుంచి పాకం కారుతూ ఉంటుందన్నమాట. పాకం అనేది అంత బాగా పీల్చుకుంటాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతుందన్నమాట ఈ స్వీట్ అనేది. ఇదిగోండి, ఇక్కడ మీకు ఒత్తి చూపిస్తున్నాను చూడండి, చాలా మెత్తగా చూసారా, లోపల నుంచి పాకం అనేది వస్తుంది. జ్యూసీ జ్యూసీగా ఉంది కదా ఈ స్వీట్ అనేది. ఇదిగోండి, ఇక్కడ తుంపి చూపిస్తున్నాను చూడండి, లోపల అనేవి పొరలు పొరలుగా ఉన్నాయి కదా. స్వీట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఈ స్వీట్ని మనం తింటూ ఉంటే సోంపు అనేది మన పంటి కింద పడి చాలా రుచిగా ఉంటుందండి. నోరు అనేది కమ్మని వాసన వస్తుందన్నమాట. ఇదిగోండి చూసారా, ఈ స్వీట్ అనేది మనం మడత కాజాలు చేసుకుంటాం కదా, సేమ్ ఆ విధంగా అనమాట. మడత మడతలో పాకం ఉంటుందండి, చూస్తే చాలు నోరూరిపోతుంది, అంత బాగుంటుందన్నమాట ఈ స్వీట్ అనేది. పిల్లలు స్వీట్ చేయమన్నప్పుడు నిమిషం కూడా ఆలోచించకుండా అప్పటికప్పుడు అరగంటలో మనం స్వీట్ చేసి పిల్లలకు పెట్టచ్చండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఈ స్వీట్ తిన్న తర్వాత ఈ స్వీట్ అనేది అందరికీ చాలా బాగా నచ్చుతుందండి, అంత బాగుంటుందన్నమాట ఈ స్వీట్ అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే ఇంత సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండి ఈ స్వీట్ని అయితే ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.